Hello everyone, welcome to Home Made Awesome Foods. ఈరోజు వీడియోలో మనం ఒక గుడ్డుతో ఒక ప్లేట్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
దానికి కావలసిన పదార్థాలు: ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక క్యాప్సికమ్, ఒక క్యారెట్, ఒక గుడ్డు, మూడు నుండి నాలుగు వెల్లుల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర తీసుకొని వీటన్నిటిని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ కానీ కడాయి కానీ తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, బ్రేక్ చేసుకున్న గుడ్డును వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. గుడ్డు కొంచెం వేగగానే సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసి మంటని ఫుల్ ఫ్లేమ్లో ఉంచి మిక్స్ చేస్తూనే ఉండాలి.
ఇప్పుడు ఇలా ఆయిల్ కొంచెం నురగ్గా రాగానే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చిటికెడు పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చిటికెడు మిరియాల పొడి, నలగొట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మా కారం అంత స్పైసీగా ఉండదు కాబట్టి నేను ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ కూడా రుచికి తగినంత వేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ రైస్ విప్పుకొని బౌల్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నీ బాగా పట్టేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయింది. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్తో నాలుగు క్యారెట్ ముక్కలు, నాలుగు దోసకాయ ముక్కలు వేసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching the video. Please like the video and subscribe to my channel.